దేవుడు స్థాపించిన వివాహము. అబ్రహాము చనిపోకముందు తన కుమారుని యొక్క వివాహము నిమిత్తము ఆలోచన కలిగి ఉన్నాడని ఆదికాండము 24వ అధ్యాయములో మనము చదువుతాము. తన కుమారుని కొరకు పెండ్లి కుమార్తెను కనుగొనుటకు అతడు తన దాసుని పంపియున్నాడు. లేఖనములలో అనేక వివాహములు ఉన్నప్పటికీ రెండు వివాహములు మాత్రమే దేవుడు స్థాపించాడు. అందులో ఒకటి ఆదాము వివాహము. హవ్వ నిశ్చయముగా దేవుని చేత తన కొరకు నిర్ణయించబడింది. ఇస్సాకుది మరొక వివాహము. రిబ్కాను కూడా దేవుడు అతని కొరకు నిర్ణయించాడు. తల్లిదండ్రుల చేత నిర్ణయించబడిన వివాహములను మీరు నమ్ముతారా అని ప్రజలు మనల్ని అడగవచ్చు. నేను వారితో దేవుని చేత నిర్ణయించబడిన వివాహములను నేను నమ్ముతాను అని చెప్తాను. దేవుడు కొన్నిసార్లు ఇస్సాకు వలె తల్లిదండ్రుల చేత నిర్ణయించబడనివ్వచ్చును, లేక ఆదాము వలె వేరే విధంగా కూడా దేవుడు నియమించవచ్చును. విషయం ఏమిటంటే దేవుని చేత నియమించబడినదై ఉండాలి. నీవు విశ్వాసివైన తండ్రివైతే నీ పిల్లల వివాహము గురించి ఆలోచన కలిగి ఉంటావు. నీవు ఒకవేళ దైవభక్తి కలిగి ఉన్న యవ్వనస్తుడివైతే ఆయన సలహాను తీవ్రముగా తీసుకొనుము. నీవు పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తిని నీ తండ్రి కాదన్నట్లయితే నీవు వేచియుండుము. అక్కడ దేవుడు నిన్ను పరీక్షించి ఉండవచ్చును. నీ తండ్రి కొంతకాలం వరకే కాదనవచ్చును. నీ తండ్రి సలహాను నీవు గౌరవించుచున్నావని చూచినప్పుడు నీ కొరకు ఆయన నిర్ణయించిన వ్యక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుకు పెండ్లి కుమార్తెను సిద్ధపరచుటకు పరిశుద్ధాత్మను పంపియున్నాడు. అబ్రహాము ఇస్సాకు భార్య కొరకు తన సేవకుని పంపుట దీనికి సాదృశ్యముగా ఉన్నది. ఈ లోకంలో సువార్త ప్రకటించబడుచుండగా అదే జరుగుచున్నది. ఆ అధ్యాయమును నీవు చదివినట్లయితే అనేక మంచి విషయములను చూడగలవు. అబ్రహాము దాసుడు పెట్టిన పరీక్ష ఏమిటంటే, ఆమె తన ఒంటెలకు త్రాగుటకు నీళ్లు పోస్తుందా లేదా? ఒంటెలు చాలా నీళ్లు త్రాగునని మీకు తెలియను. ఆమె కృపాసహితముగా ఉండి కష్టపడి పనిచేసే యవనస్తురాలేనా అని అబ్రహాము దాసుడు పరీక్షించాలనుకున్నాడు. రిబ్కా అటువంటి యవనస్తురాలే. ఆదికాండము 24వ అధ్యాయము 16వ వచనంలో ఆమె చక్కనిదైన కన్యక అని స్పష్టము చేయబడింది. ఆమెకు ఇతరులను చూచే అలవాటు లేదు. ఆమె కడవను నీళ్లతో నింపుకొని ఇంటికి వెళ్ళబోచున్నప్పుడు అబ్రహాము సేవకుడు ఆమెను నీళ్ల కొరకు అడిగి ఉన్నాడు. అటువంటి కన్యకయే నీకు అవసరము. ఈ భూమి మీద తన కుమారుడైన క్రీస్తు కొరకు అటువంటి కన్యక కొరకు తండ్రి అయిన దేవుడు చూచుచున్నాడు. దేవుడు తన చిత్త ప్రకారము అబ్రహాము యొక్క సేవకుడిని ఆమె యొద్దకు నడిపించాడు. క్రీస్తు యొక్క కుమార్తెగా మనము ఈ లోకంలో ప్రయాణించవలసిన జీవితకాలమంతటిని రిబ్కా అతని సేవకునితో 700 కిలోమీటర్ల దూరమును అనగా మెసొపొటేమియా నుండి కనాను వరకు చూపిస్తుంది.
ఆ ప్రయాణం అంతటిలో రిబ్కాతో ఆ సేవకుడు దేని గురించి మాట్లాడి ఉంటాడు? నిశ్చయముగా ఇస్సాకు గురించే మాట్లాడి ఉంటాడు. మన జీవితంలో కూడా పరిశుద్ధాత్ముడు మనతో ఎవరి గురించి మాట్లాడాలని అనుకుంటున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి, కానీ సిద్ధాంతము గురించి కాదు, లేదా పరలోకము గురించి కాదు. రిబ్కాకు కూడా ఇస్సాకు గురించి వినుట ఎంతో ఆసక్తి కలిగి ఉండనని నేను నమ్ముచున్నాను. రిబ్కా ఇస్సాకును చూచినట్లే నేను కూడా ఒకరోజు ప్రభు అయిన యేసును చూచు వరకు నా రక్షణకర్త అయిన ప్రభు అయిన యేసును గురించి పరిశుద్ధాత్మ ద్వారా అంతకంతకు మరీ ఎక్కువగా తెలుసుకోవాలని నేను కోరుచున్నాను. ఒకరోజు నేను కూడా రిబ్కా వలె ప్రభువును కలుసుకొని మరియు ఆయన భార్యగా ఉండెదను. అటువంటి బలమైన కోరిక నీకు ఉన్నదా? ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.